Hello అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఈరోజు నా ఫ్రైడే వ్లాగ్ రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. సో చాలా వరకు యాక్చువల్లీ వీక్ అంతా నేను వ్లాగ్స్ పోస్ట్ చేద్దాం అనుకున్నాను, కొత్తగా కొంచెం ట్రై చేద్దాము, సో అలా అయినా నాకు వాచ్ టైం పెరుగుతుందేమో అని చెప్పేసి. బట్ రోజు షూట్ చేయాలని కుదరలేదు, ఇంకా రో రొటీన్గా రోజు అదే స్టోరీ అదే సోది ఏం చెప్తాము అని చెప్పేసి. బట్ నేను స్పెషల్గా పూజలు చేసుకున్న రోజు షూట్ చేయాలనిపిస్తూ ఉంటుంది నాకు. సో ఇంకా ఆ రోజు ఫ్రైడే రోజు వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఎవ్రీ వీక్ నేను ఫ్రైడే రోజు మినీ షార్ట్ పూజ ఎలా చేసుకుంటాను అనేది షేర్ చేస్తాను. ఇంకా ఈ రోజు అయితే ఫ్రైడే మొత్తం వ్లాగ్ ఎలా ఉంటుంది అనేది షేర్ చేస్తున్నాను అనమాట. సో మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఈ షార్ట్ అండ్ స్వీట్ వ్లాగ్కి ఒక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే కొంచెం మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ పెట్టినా, ఇలాంటి వీడియోస్ పెట్టినా, devotional and food vlogs, pregnant series ఇలాంటి వ్లాగ్స్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వస్తాయి అనమాట. సో టైం వచ్చేసి క్వార్టర్ టు సిక్స్ కావస్తుంది. నేనైతే ప్యారలల్గా ఆ రోజు ఫ్రైడే కాబట్టి సో ముందైతే ఇంట్లో పనులు చేసుకుంటూ అలాగే నేను ప్యారలల్గా వంట కూడా చేసేస్తాను. ఎందుకంటే first priority obviously husband and పాపనే. ముందు వాళ్ళని స్కూల్కి పంపించేసారు, స్కూల్కి పంపించేసి ఆఫీస్కి పంపించేసిన తర్వాత మిగతా పనులు చేసుకోవచ్చు. బట్ నేను ఫైవ్ అంటే సిక్స్ బిఫోర్ లేచాను అనుకోండి, ఇల్లు క్లీన్ చేసేసుకుంటాను. ఆఫ్టర్ సిక్స్ లేచేస్తే ఇంకా నాకు ఇల్లు క్లీన్ చేసే టైం ఉండదు. వంట వంట దగ్గరికి one one and half hour వెళ్ళిపోతుంది. పాపని రెడీ చేయాలి, వాళ్ళకి బాక్సులు కట్టాలి కాబట్టి ఇంకా వాటి జోలికి వెళ్ళను. ఇంకా వీటి విషయానికి వచ్చేస్తే నేను ఆ రోజు బెండకాయ ఫ్రై అండ్ టమాటా చారు చేశాను. ఆల్రెడీ మన ఛానల్లో రీసెంట్గా పల్లి బెండకాయ వేపుడు అనేది చూపిస్తే దానికి మంచి మంచి స్పందన వచ్చింది, దానికి లైక్స్ కూడా వచ్చాయి. సో నాకు అది బాగా అనిపించింది. సో నేను ఎప్పుడు ఇదే డ్రెస్ వేసుకున్నప్పుడు నేను వ్లాగ్స్ చేయడం అది జరగడం అవుతుంది. సో నాకు ఈ డ్రెస్ కొంచెం కంఫర్ట్గా ఉండడం వల్ల దీన్ని నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను అనమాట. ఇది ఇదే డ్రెస్ కనిపిస్తుంది ప్రతిసారి అనుకోకండి. సో ఇంకా అట్ the same time ప్యారలల్గా అయితే ఇల్లు క్లీన్ చేసేస్తున్నాను. స్టవ్ మీద ఏదో ఒకటి పెడతానమాట. ఒకటి అవుతూ ఉంటే నేను ఆ టైంలో ఖాళీగా ఉండకుండా అంత రెడీగా ఉంది వంటకి అనుకున్నప్పుడే ఇంకా ఇల్లు క్లీన్ చేసే పనిలో పెట్టుకుంటాను. మరి that Friday కాబట్టి ఇంకా నీట్గా ఊడ్చుకోవాలి, తూడ్చుకోవాలి, కడపలు కడుక్కోవాలి అని చెప్పేసి ఉంటూ ఉంటుంది. అండ్ నేను ఫ్రైడే కాబట్టి ఒక చిన్న ఇన్సిడెంట్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను జనరల్లీ ఫ్రైడే అనగా నాకు బిఫోర్ మ్యారేజ్ ఫ్రైడే ఫాస్టింగ్ చేసేది నాకు గుర్తొస్తుంది. మీరు ఎంతమంది సంతోషిమాత అమ్మవారికి పూజ చేస్తారో కామెంట్ చేయండి. సో నేను బిఫోర్ మ్యారేజ్ వరకు సంతోషిమాత అమ్మవారికి ఫ్రైడేలు ఫాస్టింగ్ ఉండేదాన్ని. ఆఫ్టర్ మ్యారేజ్ ఏమైపోయిందంటే ఇంకా పులుపు తినొద్దు అమ్మవారికి. అమ్మవారికి ఫాస్టింగ్ ఎలా చేయాలి అంటే మనం మొక్కుకున్న మొక్కు కోరికకి ఐదు, ఎనిమిది, పదహారు, ఇరవై నాలుగు, ముప్పై రెండు, అరవై నాలుగు అలా వారాలు చేయాలన్నమాట. సో జనరల్గా మనము కొంచెం సోమవారాలు, శనివారాలు, గురువారాలు చేస్తే ఏడు వారాలు, తొమ్మిది వారాలు, పదకొండు వారాలను మొక్కుకుంటాం కదా. సంతోషిమాత అమ్మవారికి ఎలా ఉంటుందంటే ఫాస్టింగ్ ఐదు వారాలు. మీరు పంతుల్ని కూడా అడగండి, ఎందుకంటే నేను చాలా ఎక్స్పీరియన్స్గా చెప్తున్నాను, నేను చేశాను కాబట్టి. కొన్ని ఏళ్ళు చేశానండి. మా మమ్మీ అయితే నేను పుట్టినాక వరకు ఒక తొమ్మిదేళ్ళు అసలు మమ్మీకి తెలియదు అనమాట ఉద్యాపన చేయించుకోవాలి. ఆ ఉద్యాపనలో ఒక కార్యక్రమం అయి పూజ అనంతరము ఇంక ఉపవాసము వదిలేసుకోవచ్చు, తర్వాత పులుపులు తినొచ్చు అని చెప్పి మమ్మీకి తెలియదు. అలా తెలియకుండా మమ్మీ నైన్ టు టెన్ ఇయర్స్ కంటిన్యూగా చేసిందంట. సో కొంచెం మమ్మీకి మెచ్యూర్డ్ వచ్చిన తర్వాత సో ఇంకా తర్వాత ఒక వారాలు ఒక పొద్దు మొక్కుకొని ఉద్యాపన చేసుకుంది. అపార్ట్ ఫ్రమ్ that ఇలా ఐదు వారాలు, ఎనిమిది, పదహారు, ఇరవై నాలుగు, ముప్పై రెండు, అరవై నాలుగు వారాలు ఉపవాసాలు ఉంటారు. మేము ఎప్పుడు చేసినా కూడా మినిమం మ్యాక్సిమం ఖచ్చితంగా పదహారు వారాలు ఒక పొద్దు ఉండేది. ఎలా చేయాలి అంటే సంతోషిమాత అమ్మవారికి పులుపు అస్సలు తినొద్దండి. పులుపు ఇన్ the sense చింతపండు కానీ, టమాటా కానీ, నిమ్మకాయ, పెరుగు, ఈవెన్ పండ్లల్లో కూడా ఓన్లీ అరటిపండు మట్టుకే తీసుకోవాలి. యాపిల్, సంత్రా, పప్పాయి ఇలాంటి వాటి జోలికి వెళ్ళొద్దనమాట. సో అలా పొద్దున్న నుంచి ఏం తినకుండా అమ్మవారి పుస్తకం ఒకటి ఉంటుంది. నేను అప్పుడు చదువుకోపోయేదాన్ని కానీ కొద్ది రోజులైనా చదివిన పుస్తకం ఉంటుంది, అమ్మవారిది పూజా విధానం చదువు, పుస్తకం చదువుకుని కలుషం పెట్టుకునే వాళ్ళు కలుషం పెట్టుకోవచ్చు. అలా చదువుకున్న తర్వాత మధ్యాహ్నం వరకు ఫాస్టింగ్ ఉండి మధ్యాహ్నం అట్లా పులుపు లేని కూరగాయలు అంటే బెండకాయ, బీరకాయ, దొండకాయ, ఆలుగడ్డ, ముద్దపప్పు ఇలాంటివన్నీ చేసుకొని తినొచ్చు. ఆ తర్వాత సాయంత్రం మన ఇష్టం. మేమైతే మ్యాక్సిమం పండ్లు, అరటిపండు, సేమ్యా, సీరా, రవ్వ కేసరి ఇలాంటి వాటితోనే ఇంకా ఫినిష్ చేసేవాళ్ళం అనమాట. బిఫోర్ మ్యారేజ్ ఏంటిదంటే మనం వంట చెయ్యము, సో మనకు ఆ రెస్పాన్సిబిలిటీ ఉండదు. ఇంకా మమ్మీ చక్కగా పులుపు లేకుండా బాక్సులు చేసి పెట్టేది. కాలేజ్కి వెళ్ళినా, జాబ్ చేసుకో చేయడానికి వెళ్ళినా కూడా మమ్మీ చేసి పెట్టేది కాబట్టి ఇంకా అందులో ఓకే మమ్మీ చేసింది కాబట్టి పులుపు ఉండదు అనిపించేది. ఇంకా ఆఫ్టర్ మ్యారేజ్ ఏమవుతుంది, మనకు రెస్పాన్సిబిలిటీస్ పెరిగిపోతాయి. ఇంకా కంబైన్డ్ ఫ్యామిలీలో ఉన్నప్పుడు అది తినవద్దు, ఇది చేయొద్దు అంటే కుదరదు. మళ్ళీ చాలా నిష్టగా చేయాలండి. ఏ చిన్న తప్పు మిస్టేక్ చేసినా కూడా అమ్మవారు ఖచ్చితంగా చూపిస్తారు. ఇది నేను ఓన్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, చెప్తాను. అది కూడా ఒక ఎగ్జాంపుల్ ఈరోజు నేను వ్లాగ్లో షేర్ చేస్తాను. నేను ఇంజనీరింగ్లో ఉన్నప్పుడు అనుకుంటా, ఇంజనీరింగ్ సెమిస్టర్ వైజ్ ఉంటుంది కదా, ఆ సెమిస్టర్ వైజ్లోనే ఒక సెమిస్టర్లో అనుకుంటా నేను తెలియకుండా జిలేబీ తినేసాను. వినాయక చవితి అప్పుడు ప్రసాదం పెడతారు కదా వినాయకుని దగ్గర ప్రతి ఒక్కరు రోజు ఒకరు, అలా తెలియకుండా నేను తినేసాను అనమాట. తిన్న ఆ సెమిస్టర్ ఒక సబ్జెక్ట్ దొబ్బింది, బ్యాక్లాగ్ అయ్యింది. బట్ ఓకే, నాకు ఒక్కటేసారి ఫస్ట్ ఇయర్లోనే దొబ్బింది, సారీ పోయింది. మళ్ళీ పాస్ అయ్యాను అనుకోండి. సో అది అది కాకుండా చెప్తున్నాను, అమ్మవారికి ఫాస్టింగ్ చేయాలి అంటే చాలా నిష్టగా చేయాలి అండి. సో ఎవరైనా సంతోషిమాత అమ్మవారి ఫాస్టింగ్ చేస్తే కామెంట్ చేయండి. అండ్ అమ్మవారు ఉంటారండి, అబ్బబ్బబ్బబ్బా ఎంత అందంగా ఎంత ముద్దుగా ముక్కు పుడకతో మంచి చీర కట్టిస్తారు ఫ్రైడే రోజు. ఎంత బాగుంటారంటే అమ్మవారు, అది మాటల్లో చెప్పలేం, అంత బాగుంటారు అమ్మవారు. అలా చూస్తూ ఉంటే అమ్మవారి ముఖంలో సంతోషం అనేది కనిపిస్తూ ఉంటుంది. అయితే అలా వారాలు ఒక్క పొద్దున్న తర్వాత అప్పుడు ప ఐదు వారాలు ఉన్నామనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఆరో వారం మళ్ళీ అదే ఫ్రైడే రోజు మళ్ళీ మనం ముందు రోజే పోయి ఉద్యాపన చేయించుకుంటామని ఒక టికెట్ తీసుకొని ఉద్యాపన చేయించుకోవాలి. ఒక గంట ప్రోగ్రాం ఉంటుంది.
అయ్యగారు ఒక కథ చదువుతారు. ఎలా ఉద్యాపన అయిన తర్వాత ఉద్యాపన అయ్యే రోజు కూడా ఫాస్టింగ్ చేసి తర్వాత వారం నుంచి అంటే ఏడో వారం నుంచి, అంటే ఐదు వారాలు ఉన్న వాళ్ళకి చెప్తున్నాను నేను, ఐదు వారాలు ఉన్న తర్వాత ఆరో వారం ఉద్యాపన చేయించుకొని ఏడో వారం నుంచి యథావిధిగా అన్ని రకాలు అంత రకాలు మన ఇష్టం ఉన్న ఫుడ్ తినొచ్చు. సో నాకు పెళ్ళైన అప్పటి నుంచి నాకు కుదరలేదు, బట్ ఎప్పుడుదో మొక్కు ఉండిపోయాను, ఉండిపోయిందనమాట. ఆ మొక్కు ఉండడం వల్ల ఏం జరిగింది అని అంటే ఇంకా నేనేం చేశాను, సరే ఇలా కాదు అని చెప్పేసి ఇంకా మేము సపరేట్ అయినాం కదా, నేను ఒక త్రీ ఇయర్స్ టూ ఇయర్స్ నాకు గుర్తొస్తలేదు, అలా ఫాస్టింగ్ ఉన్నాను. పదహారు వారాలు మొక్కుకున్నాను. పదహారు వారాలు చాలా కష్టమైపోయిందండి. ఎందుకంటే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి పెరుగు లేనిదే మనం పెట్టలేము, టమాటా లేనిదే కర్రీస్ ఎక్కువ ప్రిఫర్ చేయలేము. సో ఆ ఉల్లిగా ఆ కూరగాయల బుట్ట తీయాలన్న భయమే, ఎందుకంటే కూరగాయల బుట్ట అన్ని రకాల కూరగాయలు ఉంటాయి, దోసకాయలు ఉంటాయి, టమాటాలు ఉంటాయి, సొరకాయలు ఉంటాయి, ఆలు ఉంటాయి, పులుపు ఉన్నాయి ఉంటాయి, పులుపు లేనివి ఉంటాయి. అదో టెన్షన్. పులుపు ముట్టుకోవద్దని రూల్ ఏం లేదండి, కానీ ఎవరి అనుమానాలు ఎవరి ఆచారాలు వాళ్ళకు ఉంటాయి కదా. నా అనుమానాలు అంటే పులుపు ముట్టుకున్న మిస్టేక్ అవుతుందేమో అని చెప్పి టెన్షన్. అలా చాలా కష్టపడి మొక్కైతే తీర్చేసుకున్నాను. అంతా మనం ఎంత బాగా మొక్కుకు, ఎంత అమ్మవారు ఎంత మన మీద కృప చూపించే కోరిక నెరవేరేటట్టుగా చేస్తుందో అమ్మవారు, అలాగే మనం ఏదైనా మిస్టేక్ చేస్తే అదే విధంగా కూడా చూపిస్తారు. అది అమ్మ ఎవరికైనా అమ్మనే, చూపించాలని అమ్మకి ఏమి ఉండదు, కానీ ఆ మిస్టేక్లో మనం తప్పు ఉంటే అమ్మవారు చూపిస్తారనమాట. సో పులుపు తినొద్దు, జాలికి జోలికి వెళ్ళొద్దు. సో ఎవరికైనా తెలిస్తే చెప్పండి, అమ్మవారి ఫాస్టింగ్ గురించి కామెంట్ చేయండి, మాట్లాడుకుందాము. సో ఇంకా నేను అలా ఉప్మా చేస్తూ, ఉప్మా గోధుమర ఉప్మా మీకు తెలియంది ఏముంది, అదే చేస్తాను అక్కడ. సో వచ్చేసేసి ఒక బ్రేక్ తీసుకున్నాను, ఇల్లు తుడవడానికి ఉడవడానికి మధ్యలో బ్రేక్ తీసుకొని వంట చేసుకుంటూ క్లీన్ చేస్తున్నాను అనమాట. సో ఒక పక్కన ఉప్మా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, పాలు కాగాయి, చాయ్ అయిపోయింది, తర్వాత అన్నం అయిపోయింది. సో ఇంకా బెండి ఫ్రై చేస్తున్నాను. బెండి ఫ్రై ఆల్రెడీ రెసిపీ మన మన ఛానల్లో షార్ట్లో పెట్టాను కదా అని చెప్పి పెద్ద లెంతీగా అయితే ఏం పెట్టట్లేదండి. అండ్ నేను ఇక్కడ వచ్చేసి మార్నింగ్ పూట కొంచెం డ్రింక్ తీసుకుంటున్నాను అండి, జీరా వాటర్ తీసుకుంటున్నాను. ఒక స్పూన్ జీరాని ఒక గ్లాస్ వాటర్లో వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు మరిగించేసి ఇంకా చల్లగైన వాటర్లో కొంచెం హనీ కలుపుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగుతున్నాను. సో వెయిట్ లాస్ వాళ్ళకి అలాగే కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. ఒకటి రెండు టేబుల్ స్పూన్ల హనీ వేసుకుంటే సరిపోతుంది. కొంతమంది నిమ్మకాయ కూడా పిండుకుంటారు, సి విటమిన్ దానివల్ల వస్తుంది కాబట్టి అది కూడా మంచిదే, ట్రై చేయండి, బాగుంటుంది ఈ డ్రింక్. ఇంకా వంట అయిపోయింది కాబట్టి ఇంకా ఇల్లు క్లీనింగ్ అన్నీ అయిపోయాయి. ఇంకా కడపలో ఒకటైతే కడుక్కుంటానండి. థర్స్డే రోజు నేను నాన్ వెజ్ ఏం తిన్నాను కాబట్టి ఫ్రైడే రోజు ఫ్రెష్ అప్ అంటే బ్రష్ అప్ అన్నీ వేసేసుకొని కడపలన్నీ కడుక్కుంటాను అనమాట. చక్కగా కడపను ఒక తడిబట్ట వేసి తూడ్చేసి పసుపు రాసేసి మంచిగా నాకు నచ్చిన ముగ్గులన్నీ వేసుకొని మంచిగా పూజించుకుంటాను. మెయిన్గా మెయిన్ కడప వచ్చేసి మెయిన్ కడప మీద నేను తామర బొమ్మ వరిపిండితో తామర పువ్వు వచ్చేలాగా వేస్తాను. అలాగే నార్మల్ కడప మీద నార్మల్గా ముగ్గులు వేసుకుంటాను. నాకు వచ్చే సింపుల్ ముగ్గు అది వేస్తాను. అలాగే ఇంటి ముందు చక్కగా పద్మ ముగ్గు అలాగే తామర పువ్వు ముగ్గు వచ్చేలాగా శుక్రవారం పూట చాలా కలకల్లాడుతూ ఉంటా. ఆ ఇంటికి అమ్మవారు లక్ష్మీ అమ్మవారు వస్తుందని విన్నాను, నేను అదే ఫాలో అవుతాను. మ్యాక్సిమం నాకు ఎంత ఓపిక ఎంత ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఓపికను బట్టి ఇంకా డెకరేట్ చేయడం, పూజించడం అవన్నీ చేస్తూ ఉంటాను.
ఇలా ప్రతి శుక్రవారం చక్కగా ముగ్గులు వేసుకొని మంచిగా పూజ చేసుకుంటే ఎంతో తృప్తిగా ఉంటూ ఉంటుంది, మనసుకు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. అయితే ఇంకా సంతోష్ మాత ఒక్క పొద్దులో చెప్పాను కదండి, ఐదు వారాలు, ఎనిమిది, పదహారు, ముప్పై రెండు, అరవై నాలుగు వారాలు ఉండి ఉద్యాపన చేయించుకుంటారని చెప్పేసి. ఉద్యాపన రోజు కూడా మనము వాళ్ళు కొన్ని సామాన్లు చెప్తారు, ఆ సామాన్లు అన్నీ తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళిన తర్వాత ఒక గంట గంటన్నర పూజా కార్యక్రమం ఉంటుంది గుడిలో. సో గుడిలో చేసేసుకున్న తర్వాత ఇంకా ఆ రోజు కూడా ఉపవాసం ఉండి ఇంకా తర్వాత వారం నుంచి ఉద్యాపన చేసుకున్నాం కాబట్టి ఇంకా పులుపు తినవచ్చు అనమాట. ఇంకా ఇంకా శుక్రవారం ఫాస్టింగ్ అనేది ఈ విధంగా చేసుకుంటారు. సో ఈరోజు నాకు సంతోషిమాత అమ్మవారి ఫాస్టింగ్ ఎలా చేయాలో నాకు తెలిసింది, నేను నేను ఎక్స్పీరియన్స్ చేసింది షేర్ చేశాను అనమాట. ఏమైనా సందేహాలు ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా దాన్ని షేర్ చేస్తాను. సో నేను తొందరగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పూజా కార్యక్రమం అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో ప్రతి వారం నేను వారంలో ఏదో ఒక రోజు గురువారము అలా పెట్టుకుంటాను అనమాట. నేను గురువారం నా టెన్త్ క్లాస్ నుంచి ఫాస్టింగ్ చేస్తున్నాను సాయిబాబాకి. అండ్ నేను నవగురువారాల వ్రతం కూడా చాలాసార్లు చేశాను బిఫోర్ మ్యారేజ్, ఆఫ్టర్ మ్యారేజ్ ఒక్కటేసారి చేశాను. సో ఇంకా ఇంకా ఆ వ్రతం కూడా తొందరలోనే సాయిబాబాది గురువారం వ్రతము చేద్దాం, తొమ్మిది గురువారాల వ్రతం అని అనుకుంటున్నాను. అది నేను స్టార్ట్ చేసినప్పుడు కూడా మళ్ళీ వీడియోస్ నేను ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో చక్కగా ముందైతే నిన్ననే అన్నీ నేను గురువారం రోజు క్లీన్ చేసుకుంటాను కాబట్టి ఇంకా మీది నుంచి బొట్లు పెట్టేసుకొని ఓన్లీ ప్రమిదలు ఒక్కటే మార్చేసుకొని దీపారాధన అయితే కార్యక్రమం స్టార్ట్ చేస్తాను. ఇంకా చక్కగా ముందు రోజైనా ఆది రోజైనా ఇంటి ముందుకు పూలు వస్తే పూలు కొనుక్కొని పూలతో అలంకరించి పూజ అయితే చేస్తాను అనమాట. నేను ప్రతి శుక్రవారం చెప్తాను, వారానికి ఒక్కసారైనా ఇంట్లో ఊదు వేసుకుంటే ఇంట్లో ఏమైనా నెగటివిటీ అనే ఎనర్జీ ఏమైనా ఉంటే పోయి పాజిటివ్ వైబ్స్ వస్తూ ఉంటాయని చెప్పి. అలా కాకుండా ఇంట్లో పిల్లలు పెద్దవాళ్ళు ఉంటారు కండి, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా, సో బయట వెళ్ళి తొక్ అన్ని మన తొక్కులు వచ్చినా కూడా తొక్కులు ఉన్నంత దిష్టి అంతా పోవాలి అంటే ఇంట్లో చుట్టూ కూడా ఒకసారి ఊదు వేసుకోవాలి అంటూ ఉంటారు. నేను దాన్ని తప్పకుండా ఫాలో అవుతానండి. వారానికి ఒకసారి ఖచ్చితంగా ఊదైతే ఇంట్లో వేస్తాను.
ఇంకా మాకైతే ఉప్మా చేశాను, పాప ఉప్మా తిననన్నది. ఆ రోజు పాప ఇంట్లోనే ఉండే, సో అందుకని చెప్పి తనకి దోశ పోసి ఇచ్చేసాను అనమాట. అలా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత నేనైతే బయటికి వెళ్ళాను. ఎందుకు వెళ్ళాను అంటే సాటర్డే రోజు పూజ కోసం పూలు పాలు అవన్నీ తెచ్చుకుంటాను. ఇదంతా లాస్ట్ వీక్ వీడియో అండి. సో అలా వెళ్తున్నాను, వెళ్ళేసి పాలు పూలు అవన్నీ తెచ్చుకున్నాను. అలాగే రిటర్న్లో వచ్చేటప్పుడు మాకు ఇంటి దగ్గరలో ఎల్లమ్మ గుడి ఉంటుంది, అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాను.
నేను లాస్ట్ వీక్ ఇది వీడియో షూట్ చేశానండి. సో ఆ రోజు చెప్పాను కదా, లాస్ట్ వీక్ వెంకటేశ్వర స్వామి వ్రతంలో ఐదో వారం నాకు కనకాంబర పూలతో పూజ చేశారు, చాలా ముచ్చట అనిపించింది, చాలా తృప్తి అనిపించింది అని ఆ రోజు వీడియో అనమాట. చక్కగా కనకాంబర పూలతో ఎప్పటి నుంచో వెంకటేశ్వర స్వామికి అలంకరించాలి అంటే గోవిందనామ చదువుకుంటూ ఒక్కొక్క పుష్పం స్వామివారి పాదాల చెంత ఉంచుతూ అభిషేకం చేసుకోవాలని ఎప్పటి నుంచో ఉండే కోరిక ఫైనల్లీ నాకు ఇన్ని ఏళ్ళకి ఐదో వారం అది నెరవేరింది. చాలా తృప్తినిచ్చే విషయం అన్నమాట. అలాగే కొబ్బరికాయ, ఆవు పాలు, తర్వాత నెయ్యి అవన్నీ కూడా ముందు రోజు తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఫైనల్లీ నేను ఇంటి ముందు ముగ్గులు వేస్తే మా పాప దానికి మంచిగా కళ, ఇంకా దాని కళాకారిణిలాగా ఇంకా చుట్టూ ఇంట్లోనే ఉంది కదా, టైంపాస్ కాక ఇంకా తను ఈ విధంగా మంచిగా చిన్న చిన్నగా చుట్టూ ముగ్గులు వేస్తుంది. ఆడపిల్లలు అంటే ఆడపిల్లలు అండి, ఆడపిల్లలకి ముగ్గులు, రంగులు, తయారవ్వడాలు ఇవే బాగా ప్రీతి ఉంటూ ఉంటుంది కదా. ఇంకా తను ఇలా చేసుకుంటుంది ఇంట్లో, ఖాళీగా బోర్ కొడుతుంది అని చెప్పేసి. ఆ తర్వాత ఇంకా ఖాళీగా ఉన్నాను కదా, ఆ రోజు కొంచెం పని తక్కువ ఉండే అని చెప్పేసి బీరువా క్లీనింగ్ పెట్టుకున్నాను. నేను ఎప్పుడో ఒక నెలకో రెండు నెలకో ఒక చీర కడతా. ఆ చీర కట్టడం కోసం మిగతా చీరలన్నీ ఏ చీర బాగుందా అని ఒక్కటి లాగేసరికి మిగతావన్నీ కింద పడుతూ ఉంటాయి. సరే ఖాళీగానే ఉన్నా కదా అని చెప్పేసి ఇంకా బీరువా క్లీనింగ్ చేసుకుంటున్నాను అనమాట. బట్టలు సదిరేస్తున్నాను. నెక్స్ట్ డిన్నర్లోకి అయితే ఇంకా మేము లంచ్ చేసి కొంచెం నాప్ తీసేసుకున్నాం. నెక్స్ట్ సాయంత్రం లేచి కాఫీ అవన్నీ వడగొట్టేసిన తర్వాత నైట్ డిన్నర్లోకి పోహా చేద్దామని చెప్పేసి ఇవన్నీ కట్ చేసి పెట్టేశాను అనమాట. సో నా స్టైల్లో పోహా రెసిపీ నేను వేరే సిరీస్లో యాడ్ చేస్తాను. సో ఎందుకంటే నేను ఒకటి అనుకున్నాను అనమాట, హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ అలాగే లంచ్ సిరీస్, డిన్నర్ సిరీస్ ఒకటే వీడియోలో లాంగ్ వీడియోలో పెడదామని చెప్పేసి మళ్ళీ ఇందులోనే యాడ్ చేస్తే లాంగ్ వీడియో ప్రొలాంగ్ ఎక్కువ అయిపోతుంది కదా, ఇందులోనే యాడ్ చేయట్లేదు. ఖచ్చితంగా పోహాలో మంచిగా చిన్న చిన్న ఆలు ముక్కలు వేసుకోవాలండి, బాగుంటుంది, ట్రై చేయండి. అలా డిన్నర్ ఫినిష్ చేసేసి గిన్నెలన్నీ కడుక్కొని తర్వాత స్టవ్ కూడా నేను ఖచ్చితంగా ఫ్రైడే రోజు సాటర్డే పూజ ఉంటే క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే సాటర్డే శ్రీ వెంకటేశ్వర స్వామికి ఏడు శనివారాల వ్రతంలో పూజకి ఖచ్చితంగా స్వామివారికి ఏదో ఒక ప్రసాదం రెసిపీ చేస్తాను కాబట్టి స్టవ్ క్లీన్గా ఉండాలి అని చెప్పి నాన్ వెజ్ చేసినా చేయకపోయినా స్టవ్ అయితే ఖచ్చితంగా కడుక్కుంటాను. సో ఇదండి నా ఫ్రైడే వ్లాగ్ పూజా విధానం. అలాగే నాకు తెలిసి సంతోషిమాత పూజ యొక్క గురించి కూడా నేను ఈ వ్లాగ్లో డిస్కస్ చేశాను. వ్లాగ్ ఇక్కడితోనైతే ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మొదటిసారి మన ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళైతే ఒక లైక్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్స్ మీ మొబైల్కి వస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి వీడియో, షార్ట్ అండ్ కంటెంట్ ఉన్న video, devotional, pregnancies video and మంచి ఫుడ్ బ్లాగ్తో. అంతవరకు thank you, bye.